మన వాట్సాప్ సెట్టింగ్స్ లో కొన్ని తెలుసుకొందాం. మన విడియోని స్కీప్ చేయకుండా చూడండి. వాట్సాప్ సెట్టింగ్స్ వాటిలో Lists ఎలా తయారు చేయడం మరియు ఉపయోగం ఏమిటి, అలాగే Link device ఎలా చేయాలి, backup ఏ విధంగా చేయాలి, స్విచ్ అకౌంట్ డిలీట్ చేయడం, అంతే కాదు చాట్ ని కాదు గ్రూప్ లాక్ హైడ్ మరియు ఆన్ లాక్ ఆన్ హైడ్ చేయడం, చాట్ లో థీమ్, వాల్పేపర్ చేంజ్ export చేయడం, వాట్సాప్ సెట్టింగ్స్ లో Lists ఎలా తయారు చేయడం, WhatsApp setting
Broadcast. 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 Broadcast.
Click చేయాలి. మన కావలసిన వాళ్ళు సెలెక్ట్ చేసి ఇంకా కావాలంటే యాడ్ చేయవచ్చు.
Broadcast.
Name ఇచ్చి ఉపయోగం ఏమిటి, ఒకేసారి 2 నుంచి 30 మంది పై ఉన్న వాళ్ళకి మనం మాత్రమే సందేశం, అలాగే లింక్స్, మీడియా ఇలాగా సపరేట్ పంపాగలం, విడిగా వెళ్ళుతాయి.
Reply.
వాళ్ళు నుండి మనకు విడిగా వస్తాయి. అలాగే Link device ఎలా చేయాలి, మన ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ లో వాట్సాప్ వెబ్ ద్వారా QR కనిపిస్తే స్కాన్ చేసి Link device ఇలా పనిచేస్తున్నది. backup చేయాలి. చాట్ క్లిక్ చేసి backup వెళ్ళాలి. చాయిస్ ఎంచుకుని ఇంక్లూడ్ వీడియోస్ ఆన్ చేయాలి. స్విచ్ అకౌంట్ రిమూవ్ ని క్లిక్ డిలీట్ అవుతుంది. చాట్ లో మరో కొన్ని తెలుసుకొందాం. చాట్ ని కాదు గ్రూప్ లాక్ హైడ్. నేను గ్రూప్ ని లాక్ హైడ్ చేస్తున్న. చాట్ లాక్ ఎనేబుల్ చేసి పాస్వర్డ్ ఇచ్చి మరియు ఆన్ లాక్ ఆన్ హైడ్ చేయడం, లాక్ ఎనేబుల్ ఆఫ్ చేసి పాస్వర్డ్ ఇచ్చి చాట్ లో థీమ్ ఎంచుకోవాలి. వాల్పేపర్ చేంజ్ మనకి వాల్పేపర్ సెట్ మరియు ఇలాంటి ఎన్నో వాల్పేపర్ సెట్ చేసుకోవచ్చు. backup ఏ విధంగా చేయాలి, చాట్ క్లిక్ చేసి backup వెళ్ళి ఈమెయిల్ ఎంచుకో, డైవ్ పర్మిషన్ ఇచ్చి ఇంక్లూడ్ వీడియోస్ ఆన్ చేయాలి. కాస్త క్రింద export ని చేసి ఏదైనా ఒక్క దాని షేర్ చేయి. మరి కొన్ని సెట్టింగ్స్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. దయచేసి మన యూట్యూబ్ ఛానల్ చేసుకోండి.
Subscribe.
అలాగే షేర్ చేసి మరియు లైక్ చేసి దానితో పాటు కామెంట్ చేయండి. మరిచిపోడు మిత్రమా.